తాడేపల్లి ప్యాలెస్ ఫోటోలు, చంద్రబాబు గారి ఇల్లు రెండిటిని చూపిస్తూ హోమ్ టూర్కి రెండిటిని అనుమతించమని చెప్పి పేర్ని నాని గారు అడగడం జరిగింది. చంద్రబాబు గారు 40 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో శాసనసభ్యుడిగా, మంత్రిగా, ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నేతగా దాదాపు 15వ సంవత్సరం ఇప్పుడు ప్రారంభం ముఖ్యమంత్రిగా నాలుగవసారి హైదరాబాదులో తనకున్నటువంటి నివాసాన్ని, పాత నివాసాన్ని కూల్చివేసి ఇల్లు నిర్మించుకోవడం జరిగింది. మీ నాయకుడిలా రాజప్రసాదాలు బెంగళూరులో, పులివెందుల్లో, తాడేపల్లిలో, హైదరాబాదులో రాజప్రసాదాల్ని నిర్మించుకోలేదు చంద్రబాబు నాయుడు గారు. విశాఖపట్నం రుషికొండకు సంబంధించి ప్రభుత్వ ఆస్తి ప్రజలకు ఉపయోగపడేటువంటి అది ప్రభుత్వ కార్యాలయం అయితే ప్రజలకు చూపించకుండా రహస్యంగా నిర్మించాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది మీకు? దాన్ని రహస్యంగా అంటే పోలీస్ అధికారులు కూడా చూడకుండా ఎవ్వరు నిషేధిత ప్రాంతంలో ఆ భవనాన్ని, రాజప్రసాదాన్ని ఎవరి కోసం నిర్మించారు? ఈరోజు 25 పార్లమెంట్లో రాజప్రసాదాల్ని తలపించే విధంగా ఆ భవనాలు ఉన్నాయే. ప్రజా ఆస్తులన్నా ప్రజాధనమున్నా మీ నాయకుడికి లెక్కలేనితనం ఏదైతే ఉందో దాన్ని చంద్రబాబు గారు ఖండిస్తూ ఉంటే ఈరోజు రోజుకొకరు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా, నాని నీ వైఖరి మానుకో, పేర్ని నాని నీ వైఖరి మానుకో.